ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడూ ఏదో ఒక సంచలనం రేగుతూనే ఉంటుంది. తాజాగా వినిపిస్తున్న ఊహాగానాలు రాజకీయ వర్గాల్లో పెను దుమారం రేపుతున్నాయి. ముఖ్యంగా తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు తమ మిత్రపక్షమైన జనసేనాని పవన్ కళ్యాణ్ సీటు కేటాయింపు విషయంలో ఊహించని షాక్ ఇచ్చారనే వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. గత ఎన్నికల్లో కలిసి నడిచిన ఈ రెండు పార్టీల మధ్య ఇప్పుడు సీట్ల సర్దుబాటు వ్యవహారం ఒక కొలిక్కి రాకపోవడమే కాకుండా పొత్తులో చీలిక వచ్చేలా పరిణామాలు మారుతున్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఆశించిన స్థాయిలో సీట్లు ఇవ్వడానికి చంద్రబాబు నిరాకరించడం వెనుక పెద్ద వ్యూహమే ఉందని తెలుస్తుంది. మరోవైపు తిరుమల లడ్డూ వ్యవహారం కూడా కొత్త మలుపు తిరిగింది. గత కొంతకాలంగా లడ్డూ తయారీలో వాడే నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందని వచ్చిన ఆరోపణలు భక్తుల్లో తీవ్ర ఆందోళన కలిగించాయి. దీనిపై జరిగిన విచారణలో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. తాజా ల్యాబ్ రిపోర్టుల ప్రకారం లడ్డూలో వాడిన నెయ్యిలో ఎక్కడా జంతువుల కొవ్వు లేదని తెలిసింది. ఈ వార్త శ్రీవారి భక్తులకు పెద్ద ఊరటనిచ్చినప్పటికీ రాజకీయంగా మాత్రం పెద్ద చర్చకు దారితీసింది. గతంలో ఈ ఆరోపణలు చేసిన నేతలు ఇప్పుడు ఆత్మరక్షణలో పడిపోయారు. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారనే ప్రశ్నలు ఎదురవుతున్నాయి. రాజకీయాల్లో మిత్రమాత్రం ఎప్పుడూ మిత్రత్వం ఎప్పుడూ శాశ్వతం కాదని చంద్రబాబు తాజా నిర్ణయం నిరూ నిరూపిస్తుందని జనసేన కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ పార్టీ బలాన్ని తక్కువ అంచనా వేస్తూ కేవలం కొన్ని స్థానాలకే పరిమితం చేయాలని చూడడం పట్ల జనసైనికులు గుర్రుగా ఉన్నారు. ఒకవేళ చంద్రబాబు తన పంతం మార్చుకోకపోతే పవన్ కళ్యాణ్ ఒంటరి పోరాటానికి సిద్ధమవక తప్పదని కొందరు హెచ్చరిస్తున్నారు. సీట్లు సర్దుబాటుపై సస్పెన్స్ కొనసాగుతున్న తరుణంలో ఈ షాక్ పవన్ కళ్యాణ్కు ఇబ్బందుల్లో నెట్టే అవకాశం ఉంది. అటు లడ్డూ వివాదంలో కూడా వాస్తవాలు బయటకు రావడంతో ప్రజల్లో ఒక క్లారిటీ వచ్చింది. జంతువుల కొవ్వు లేదనే వార్తతో తిరుమల పవిత్రతపై ఉన్న నీలినీడలు తొలగిపోయాయి. లడ్డూ ప్రసాదాన్ని అత్యంత శక్తి భద్రతతో, భక్తి శ్రద్ధలతో స్వీకరించే కోట్లాది మంది భక్తులు ఈ నివేదికతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ వివాదాన్ని రాజేసిన వారిపై విచారణ జరిపించాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి. మొత్తానికి అటు సీట్లు షాక్, ఇటు లడ్డూ క్లారిటీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను ఒక్కసారిగా వేడెక్కించాయి. చంద్రబాబు వేసిన ఈ ఎత్తుగడ పవన్ కళ్యాణ్ రాజకీయ భవిష్యత్తును ఎలా మలుపు తీస్తుందో తిప్పుతుందో చూడాలి. ఒకవైపు సీట్లు గొడవలు, మరోవైపు ధర్మ పోరాటం పేరుతో జరిగిన లడ్డూ రచ్చ, ఈ రెండు రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయాల్లో కీలక భూమిక పోషించనున్నాయి. ఈ పరిణామం నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారన్నది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. సీట్ల విషయంలో రాజీ పడతారా లేక తన దారి తాను చూసుకుంటారా అన్నది వేచి చూడాలి. అలాగే లడ్డూ వివాదంలో నిజాలు నిగ్గు తేల్చడంతో పాలకపక్షం ఈ అంశాన్ని ఎలా వాడుకుంటుందో చూడాలి. ఏది ఏమైనా ప్రస్తుత పరిస్థితులు మాత్రం రాష్ట్ర రాజకీయాల్లో ఒక అనిశ్చితిని సృష్టించాయి. ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా తప్పకుండా షేర్ చేయండి.